హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రసన్న. నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, కొత్తగా ఇది జెమినీ ఏఐ యాప్ వచ్చింది కదా, కొత్తదేం కాదు పాతదే. కాకపోతే కొంచెం ఒకరు ఫోటో పెట్టగానే మొత్తం మనం చూసేసి మొత్తం వైరల్ అయిపోవాలి, ఒక రోజులో మొత్తం మనం సెలబ్రిటీ అయిపోవాలనుకుంటాం కదా. ఇది గర్ల్స్కి ఇంపార్టెంట్, బాయ్స్ కూడా కొంతమంది చేస్తారు, కానీ బాయ్స్కి ఇట్లాంటి విషయాలు అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మనకైతే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. కొంచెం ఏదైనా యాప్ రాగానే అందులో అందంగా కనిపిస్తాం ఊ అనుకుంటాం, యాపిల్లో అందంగా కనిపించాం. మహా అయితే ఫిల్టర్ ఎందుకు పెట్టుకుంటామంటే కొంచెం జిడ్డు మొక్కలు లేకుండా ప్రశాంతంగా కొంచెం నీట్గా కనిపిస్తుంది అనేసి మనం పెట్టుకుంటాము. కానీ పూర్తిగా ఏ యాప్ ఏంటంటే మన హెయిర్, మన బాడీ లాంగ్వేజ్ మొత్తం చేంజ్ చేస్తుంది. అట్లా అనేసి మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకొని దాంట్లో ఫొటోస్ పెడుతున్నారు. కానీ అది చాలా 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 డేంజర్. అది ఏం చేస్తుందంటే, సరే నేను ఎక్కువసేపు సోది పెడితే మీకు పిచ్చిలేస్తే నాకు బీపీలేస్తుంది, కానీ మ్యాటర్ ఏంటంటే ఈ జెమినీ ఏఐ యాప్ డేంజర్ అని ఎట్లా ప్రూవ్ అయిందంటే, ఒక అమ్మాయి టీనేజర్ ఒక ఫుల్ డ్రెస్తోని పిక్ అప్లోడ్ చేసి ఆమె ఏం చెప్పింది, దీన్ని బ్లాక్ శారీలోకి కన్వర్ట్ చేయమని ఏఐని అడిగింది. జెమినీ ఏఐ ఏం చేసింది, ఆమె స్లీవ్లెస్ బ్లౌజ్తోని బ్లాక్ శారీలోకి కన్వర్ట్ చేసింది. ఆ ఫోటోలో ఆమె లెఫ్ట్ సైడ్ హ్యాండ్ పైన పుట్టుమచ్చ ఉంది. ఆమె పెట్టింది ఫుల్ డ్రెస్. జెమినీ ఏఐ ఆమె ఇన్నర్ పుట్టుమచ్చలతో సహా స్కాన్ చేసింది. సో ఇది చాలా చాలా డేంజరస్ అంటే డేంజరస్. ఇది తర్వాత బ్యాడ్గా కన్వర్ట్ అయ్యి మన ఫ్యామిలీ మనం అందరు బాధపడే కంటే మనం ఎట్లా ఉన్నామో అట్లనే ఉంటాం. ఐదు నిమిషాలు యాప్లో పెట్టి అందంగా కనిపించగానే మురిసిపోయినంత మాత్రాన కాదు, అది కొంపలు ముంచే యాప్. ప్లీజ్ ఇది ఇక్కడితోని స్టాప్ చేయండి. ఇన్ కేస్ దీని గురించి అందరూ మాట్లాడండి, స్టాప్ చేసే వరకు మాట్లాడండి. Please save the girls.